తిరుపతిలో సెప్టెంబర్ 14 నుంచి 2 రోజుల పాటు జాతీయ మహిళా సాధికారత సదస్సు నిర్వహించనున్నట్లు శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. తిరుపతిలోని కలెక్టరేట్లో ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, మంత్రి Anagani Satyaprasad, TTD chairman BR Naidu, EO Shyamalarao తదితరులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. తిరుపతిలోని కలెక్టరేట్లో మంత్రి అనగాని సత్యప్రసాద్, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తదితరులతో శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 31 శాసనసభలున్నాయన్నారు. ప్రతి శాసనసభలో వివిధ కమిటీలుంటాయని, సదస్సులో మహిళా సాధికారత కమిటీ సభ్యులు పాల్గొంటారన్నారు. ప్రతి రాష్ట్రం నుండి 5-6 ప్రతినిధులు హాజరవుతారని, వీరందరూ 2 రోజుల పాటు మహిళల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి ఆ నివేదికలను పార్లమెంటుకు, శాసనసభలకు పంపుతారని పేర్కొన్నారు. సదస్సు అనంతరం ప్రతినిధులు తిరుమల, శ్రీకాళహస్తి, శ్రీ సిటీ, శ్రీహరికోటను సందర్శిస్తారని ఆయన వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో TTD chairman BR Naidu, EO Shyamalarao, అదనపు ఈఓ వెంకయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం గురించి మీ అందరికీ కూడా ముందే మాట్లాడుకున్నాం. కార్యక్రమం గురించి మీ ప్రెస్ ద్వారా ఈ ప్రాంతంలో చేయబోతున్న ఈ కార్యక్రమం గురించి ప్రజలకు కూడా చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది. ముఖ్యంగా ఈ రోజు మన అందరి పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమానికి డిప్యూటీ స్పీకర్ గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఎమ్మెల్యేస్, ఇతర నాయకులు, కలెక్టర్ గారు, మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే 31 అసెంబ్లీలు ఉన్నాయి దేశంలో. దేశం మొత్తం మీద 31 అసెంబ్లీలు ఉన్నాయి. అసెంబ్లీలో ఉన్నటువంటి కమిటీలు ఉంటాయి. ప్రతి అసెంబ్లీలో కూడా కొన్ని కమిటీలు ఉంటాయి. దాంట్లో మన పార్లమెంట్ స్పీకర్ గారు ఒక నూతన వరవడి తీసుకొచ్చారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ప్రతి అసెంబ్లీలో కూడా వివిధ రకాల కమిటీలు ఉంటాయి. దాంట్లో ఉమెన్ కమిటీస్ కూడా ఉంటాయి, లేడీస్ కమిటీస్ కూడా ఉంటాయి ఎమ్మెల్యేస్ తోటి. ఆ కమిటీస్ ద్వారా ఆ సమస్యల గురించి చర్చిస్తూ ఉంటారు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, అసెంబ్లీ ఉంది మనకి, ప్రతి రాష్ట్రానికి ఒక అసెంబ్లీ ఉంటుంది. ఆ అసెంబ్లీలో అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి, అనేక సమస్యలు జరుగుతూ ఉంటాయి. అన్ని సమస్యలని స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారే పరిష్కారం చేయడానికి టైం సరిపోదు, మీకు తెలుసు. అంచేత ప్రతి సబ్జెక్ట్ మీద కమిటీ ఉంటుంది, రకరకాల కమిటీలు, డిసిషన్స్ కమిటీ అని, అడ్వైజరీ కమిటీ అని, ఇటువంటి రకరకాల కమిటీలు ఉంటాయి. దాంట్లో ఉమెన్స్ కూడా దీని మీద ఏమంటే ఎంపవర్మెంట్ కమిటీ అయిన కమిటీ కూడా ఉంది, ప్రతి అసెంబ్లీకి ఉంటుంది.
ఒక పక్క ప్రధానమంత్రి గారు ఆర్మీలో అన్నింటిలో కూడా మహిళలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. ఈ మహిళా అభ్యుదయంలో డ్వాక్రా విషయంలో ఒక డ్వాక్రా అనేది దేశ స్థాయిలో ఉన్నప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నంత మహిళా అభ్యుదయం ఇంకెక్కడా లేదు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కమిటీ గురించి పెట్టుకున్నప్పుడు కూడా కోఇన్సిడెన్స్ ఏంటంటే ఈ మహిళా సాధికారత కమిటీలన్నీ పార్లమెంట్లో ఒక 31 మంది ఉంటారు. అన్ని రాష్ట్రాల్లో మినిమం 6 వరకు ప్రతి రాష్ట్రంలో కమిటీ మెంబర్లు ఉంటారు. ఈ మహిళా సాధికారత స్పీకర్ గారు మనం అడగకుండా మన రాష్ట్రానికి ఇక్కడ మీరు ఇది టేకప్ చేయాలి అని అంటాం, అది నిజంగా మంచి కోఇన్సిడెన్సు. ఇది చెప్పిన వెంటనే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా చక్కటి సబ్జెక్టు మనం చాలా గ్రాండ్గా చేద్దామని చెప్పి సత్యప్రసాద్ గారికి కూడా ఆయన్ని పర్సనల్గా ఈ మీటింగ్ ఇక్కడికి వచ్చి అన్నీ తానే, ఎందుకంటే మోస్ట్ యాక్టివ్ మినిస్టర్ గారు అన్నీ తానే వ్యవహరించి ఈ మీటింగ్ ఈ స్థాయిలో ఏర్పాటు చేసి.